జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, సీఎం సీఎం సీఎం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అందరికీ కూడా యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తానని చెప్పాడు. వాళ్ళని కూడా వెన్నుపోటు పొడిచిన రోజు ఈ రోజు. మరి ఈ రకంగా అన్ని వర్గాలను వెన్నుపోటు పొడిచి మరి ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ రోజు ఈ రాష్ట్రంలో అమలు పరుస్తున్నాడు. మరి ఎప్పుడైనా మనం చూసామా? ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చూస్తున్నాం. మరి ఈ రోజు అన్ని అన్ని దేశంలో అంతా కూడా మరి భారత రాజ్యాంగం అమలవుతుంటే మరి ఈ రోజు మన రాష్ట్రంలో మాత్రం మరి లోకేష్ రచించిన రెడ్ బుక్ ప్రభుత్వం డౌన్ డౌన్. సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పేరుతో గృహిణులకు వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం. సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పేరుతో గృహిణులకు వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం. ఉచిత బస్సు పేరుతో రాష్ట్ర మహిళలందరికీ వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం. ఉచిత బస్సు పేరుతో రాష్ట్ర మహిళలకు అందరికీ వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం. యాభై సంవత్సరం వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం. ఉద్యోగస్తులకు పిఆర్ మరియు ఐఆర్ పేరుతో వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం. ఉద్యోగస్తులకు పిఆర్ ఐఆర్ పేరుతో వెన్నుపోటు రోజు వాలంటీర్ వ్యవస్థనే మరి తొలగించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. వాళ్ళని వెన్నుపోటు పొడిచిన వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు. మరి ఎందుకంటే వాలంటీర్లకు అందరికి కూడా పదివేల రూపాయలు జీతం ఇస్తానని చెప్పి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాళ్ళకందరికి కూడా ఉద్యోగాల నుంచి పీకేసిన వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు. మరి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు నిరుద్యోగులకు అందరికి కూడా.
వినిపించుకుంటున్నా అక్కడ ఆగండి అన్నా, లేదంటే వెనకలకన్నారండి. మీరు మాత్రం ముందుకు పోవద్దు.
వెంటనే యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇరవై యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకు నిరుద్యోగ భృతి మూడు వేలు వెంటనే
అమలు చేయాలి, వెంటనే ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి,
యువతకు నిరుద్యోగ భృతి మూడు వేలు వెంటనే అన్నదాతకు ఇరవై వేలు వెంటనే
ఇవ్వాలి, ఇవ్వాలి. రైతులకు
ఆడబిడ్డకు ఆడబిడ్డకు పద్దెనిమిది వేల రూపాయలు వెంటనే మాట నిలబెట్టుకోండి సీఎం ప్రజలకు దగా చేసిన కూటమి ప్రభుత్వం.
డౌన్ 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 డౌన్. మరి అదే విధంగా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి పేరుతో యువతకు వెన్నుపోటు పడవడం జరిగింది. మరి అదే విధంగా ఇరవై వేల ఉచిత బస్సు పేరుతో రాష్ట్ర మహిళలందరికీ కూడా మరి ఈ కూటమి ప్రభుత్వం వెన్నుపోటు పొడవడం జరిగింది.
మనమే మనమే వెనక్కి పోదాం. పిచ్చ జల్లి
పోవాలనుకుంటే నీ వెనక చాలా ఉంది.
కొంచెం లాంగ్ పోతే
లాంగ్ పోతే అంత వస్తారు రఫీ, అంత లాంగ్ పోని అంతా మీరు మీరు వెనక్కి పోతే ఫ్రీగా వస్తుంది కదా.
ఈ చర్యలు చేపట్టాలని చెప్పి మేము మా ప్రధానమైన డిమాండ్తో మేము మీకు ఈరోజు వినతి పత్రం అందిస్తున్నాం.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న రోజు ఈరోజు. మరి ఈ జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినంగా పరిగణిస్తూ మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రజల పక్షాన మరి ఈరోజు పెద్దన పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మరి చంద్రబాబు నాయుడు గారు అయితేమి, మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేమి, మరి అందరూ కూడా మరి రాష్ట్ర ప్రజలకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ అని చెప్పి, సూపర్ సెవెన్ అని చెప్పి నూట నలభై మూడు హామీలు ఇవ్వడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఒక సంవత్సరం కాలంలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా ఈరోజు ప్రజలందరినీ కూడా అన్ని వర్గాల ప్రజల్ని మరి ఈరోజు వెన్నుపోటు పొడవడం జరిగింది. మరి అందుకు అందుకే అందుకే మరి ఈరోజు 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 జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినంగా పరిగణిస్తూ మరి ఈరోజు ప్రజలందరినీ కూడా మమేకం చేస్తూ మహిళలకైతేమి, విద్యార్థులైతేమి, యువత అయితేమి అందరూ కూడా పెద్ద ఎత్తున మరి ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు ఒకటే మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వానికి, మీరు అన్ని హామీలు ఇచ్చి ప్రజల్ని నమ్మబలికి ప్రజల్ని మోసం చేసి మీరు అధికారంలోకి వచ్చారు. మరి ఈ సంవత్సరం కాలంలో ఎందుకు మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు మాటలు నిలబెట్టుకోలేకపోయారని చెప్పి మరి మా ప్రధానమైన ప్రశ్న ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి. మరి ఈరోజు వెన్నుపోటు దినంగా కూడా మనం ఎందుకు పరిగణిస్తున్నామంటే మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు, లేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పాడు. ఇరవై లక్షల మంది నిరుద్యోగ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఉద్యోగాల పేరుతో వెన్నుపోటు పడవడం జరిగింది. మరి అదేవిధంగా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి మరి నిరుద్యోగులకు వెన్నుపోటు పడవడం జరిగింది. మరి అదేవిధంగా ఉచిత బస్సు ఇస్తానని చెప్పి మహిళలకు అందరికీ కూడా వెన్నుపోటు పడవడం జరిగింది. మరి అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకందరికీ కూడా ఈ రాష్ట్రంలో సుమారుగా కోటి మంది మహిళలు ఉన్నారు. మరి వాళ్ళకందరికీ కూడా నెలకు పదహైదు వేలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తానని చెప్పి మరి ఈ సంవత్సరం కాలంలో ఒక నయా పైసా ఇవ్వలేదు. వాళ్ళకందరికీ కూడా వెన్నుపోటు పొడవడం జరిగింది. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే వాళ్ళకందరికీ కూడా పదహైదు వేలు ఇస్తానని చెప్పి మరి ఈ సంవత్సరం కాలంలో ఒక్కరికంటే ఒక్కరికి ఒక నయా పైసా ఇచ్చిన దాఖలాలు లేవు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే సుమారుగా యాభై ఐదు లక్షల తల్లులకు వెన్నుపోటు పొడవడం జరిగింది. మరి అదే కాకుండా మరి ఈరోజు ఏదైతే జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పారు ప్రతి సంవత్సరం, మరి ఆ జాబ్ క్యాలెండర్ ఇవ్వకోకుండా ఈరోజు మరి నిరుద్యోగులకు అందరికీ కూడా వెన్నుపోటు పొడవడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే మూడు మూడు సిలిండర్లు మరి ఉచితంగా ఇస్తానని చెప్పి మరి ఆ మూడు సిలిండర్లు కూడా ఇవ్వకోకుండా ఈరోజు మహిళలకు అందరికీ కూడా వెన్నుపోటు పడవడం జరిగింది. ఎందుకంటే ఈ సంవత్సరం కాలంలో వాళ్ళు ప్రజలకు ఏమి చేయలేక చేయకపోగా మరి ఈ రాష్ట్రంలో ఒక అరాచక పాలన, ఒక దుష్ట పరిపాలన ఈరోజు మనం కొనసాగిన పరిస్థితి మనం చూస్తున్నాం. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి ఏదైతే సోషల్ మీడియా యాక్టివిస్టు అందరి మీద అక్రమ కేసులు పెట్టి మరి ఈరోజు సుమారుగా నాలుగు వేల ఐదు వందల మంది పైన ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టిన పరిస్థితి ఈరోజు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సరం కాలంలో సుమారుగా ఆరు వందల డెబ్బై మంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి దాపరించారు. దాంట్లో సుమారుగా మూడు వందల తొంభై హత్యలు జరిగాయి ఈ సంవత్సర కాలంలో. మరి ఏ రకంగా పరిపాలన జరిగిందో ఒకసారి మీరు అందరు కూడా ఆలోచన చేయండి. మరి ఈరోజు కేవలం రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుంది రాష్ట్రంలో. దేశంలో అన్ని రాష్ట్రాల్లో మరి ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం నడుస్తుంటే మన రాష్ట్రంలో మాత్రం మరి రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుంది. చిన్న పిల్లల మీద అఘాయిత్యాలు, మరి మహిళలకు రక్షణ లేదు ఈ రాష్ట్రంలో. మరి ఈరోజు కేవలం అన్ని ప్రాంతాలని వదిలేసి కేవలం ఏకైక ప్రాంతం ఒక రాజధాని అని చెప్పుకుంటూ మరి అమరావతి అని చెప్పుకుంటూ అన్ని నిధులు అక్కడికి డైవర్ట్ చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. మరి కేవలం ఒక్క సామాజిక వర్గానికి అభివృద్ధి కోసమే మరి చంద్రబాబు నాయుడు రియల్ ఎస్టేట్ వ్యాపారాల వ్యాపారస్తుల కోసం మాత్రమే పనిచేస్తున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మరి కేవలం సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, కేవలం అరాచక పాలన, దుష్ట పరిపాలన, కేవలం కక్షపూరిత పరిపాలన, ఇది మాత్రమే ఈ రాష్ట్రంలో జరిగిన పరిస్థితి. కాబట్టి మరి ఇవాళ ఒకటే మేము మరి వాళ్ళకు డిమాండ్ చేస్తున్నాము, మరి అదేవిధంగా చెప్పదలుచుకుంటున్నాం. మరి ఈరోజు రెడ్ బుక్ పరిపాలన మరి ఇది శాశ్వతంగా ఉండదు. ఒకటే మేము చెప్తున్నాం, అధికారులకు కానీ ఎవరికైనా కానీ ఇది ప్రభుత్వాలు శాశ్వతం కాదు, మీరు మాత్రం శాశ్వతంగా అధికారులు అధికారులుగా ఉంటారు. ఖచ్చితంగా భవిష్యత్తులో మా ప్రభుత్వం వస్తే మరి ఎవరైతే అధికారులు మరి ఈ ప్రభుత్వానికి ఒత్తాసు పలికారో మరి వాళ్ళకందరికీ కూడా చట్టం ముందు నిలబెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
రైస్ తీసుకుంటారు. నేను ఒక ఆమె చనిపోయింది.
మరి ఈరోజు ఒకటే మేము లోకేష్ లోకేష్ బాబు కానీ మరి కూటమి ప్రభుత్వానికి మనం తెలియజేసుకుంటున్నాం. మరి ఏదైతే మొన్న లో మహానాడులో కూడా మరి లోకేష్ మాట్లాడుతూ మరి రెడ్ బుక్ చూస్తుంటేనే అందరికీ తడిసిపోతున్నాయని చెప్పి చెప్తున్నాడు. మాకు కాదు తడిసేది, రప్పు రేపు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు ఏ విధంగా తడుస్తుందో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. మీరేదో నువ్వేదో ఒక్కరే నువ్వు ఒక్కడే రెడ్ బుక్ రాస్తున్నావు, మాకు మా నాయకుడు ఆదేశించాడు, ప్రతి కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త రెడ్ బుక్ రాస్తున్నాడు.
దీనికి మూడు రోజులు ఒక్క నిజం చెప్పలే.
రేపు మా అధికారంలోకి వస్తే, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మరి అది ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Vartanu లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.